అట్లయితే చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలు. మరొకసారి ఈ సమయంలో ఈ మొదటి పుట్టినరోజు జరుపుకుంటున్న అయా చిన్న బిడ్డనైనా దైవిక్ విహాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నాను. సంవత్సరమును దయా కిరీటమును నీ బిడ్డకు మీరు అనుగ్రహించినందుకై మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇదిగో నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, సుఖజీవనంతో గడుపు సంవత్సరములు అనుగ్రహించబడునని చెప్పిన నీ లేఖనం ప్రకారం ఆ పసిబిడ్డను మీరు దీర్ఘాయువుతో నింపమని ప్రార్థన చేస్తున్నానయ్యా. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకుంటూ మీ కుటుంబస్తులు బిడ్డనైనా సంతోషించటానికి, ఆనందించటానికి మీ కృప దయచేయమని, ఈ సంతోషం ఆనందం ఎల్లప్పుడూ ఈ కుటుంబంలో బిడ్డలందరి జీవితాల్లో ఉండుటకు సహాయం చేయండి. మరి ముఖ్యంగా ఇదిగో తల్లి గర్భంలో నుండి పిండముగా రూపొందించి అయా ఈ లోకంలోనికి తీసుకొచ్చిన ఈ మొదటి పుట్టినరోజు జరుపుకుంటున్న దైవిక విహాన్ విషయంలో మీ చిత్తం ఏమైనదో, మీ ఉద్దేశం ఏమైనదో, ఇదిగో ఆ చిత్తము మీ ఉద్దేశమే బిడ్డ ఎదుగుతుండగా బిడ్డ జీవితంలో నెరవేర్చబడుటకు సహాయం చేయండి. బిడ్డను మీరు ఆశీర్వాదకరంగా, తల్లిదండ్రులకు సంతోషాన్ని, మీ నామానికి మహిమ తెచ్చే బిడ్డగా బిడ్డ వర్ధులుటకు, చిన్నతనం నుండి నీ మందిరంలో నాటబడి ఆ పసిబిడ్డ వర్ధులుటకు కూడా మీ కృప దయచేయమని, మీ యందు భయభక్తుల్లో ఆ బిడ్డ పెంచబడటానికి కూడా మీ కృప దయచేయమని, నీ మందిరానికి నాయన ఆ బిడ్డను నడిపించే కృప తల్లిదండ్రులకు కూడా అనుగ్రహించమని, ఆ బిడ్డను పెంచగలిగిన తగిన జ్ఞానం తల్లిదండ్రులకు కూడా మీరు అనుగ్రహించమని, మీ కృప ఆ చిన్న బిడ్డల పక్షంగా, ఈ కుటుంబం అంతటి పక్షంగా మీరు తోడుంచి నడిపించమని ప్రార్థిస్తున్నాను. ఇదిగో నాయన కేక్ కట్ చేస్తుండగా అయా ఈ సంతోషంలో నాయన ఇదిగో అది ఎంత మధురంగా ఉంటుందో ఆ బిడ్డ జీవితము ఇదిగో నాయనా అంత మధురంగా ఉండినట్లుగా మీరే సహాయం చేసి ఆశీర్వదించమని, ఇదిగో ఈ చేరి వచ్చిన బిడ్డలందరినీ కూడా మీరు దీవించమని, ఇటు సంతోషం ఎల్లప్పుడూ కుటుంబంలో బిడ్డల జీవితాల్లో ఉండుటకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం ఈ కుటుంబానికి చేరువచ్చిన మనందరికీ, పుట్టినరోజు జరుపుకుంటున్న ఆ చిన్న బిడ్డకి తోడైండి నడిపించును గాక.
ఆమేన్.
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 తీసుకురండి, తీసుకురండి.
అది తీసే.
వెలుగుతున్నట్టు.
ఇదిగో తల్లి.
కాదు,
ఇక
ముందుకు రండి, ముందుకు.
Happy birthday to you. May God bless to you. May God bless you, dear Diamond. May God bless to you. చప్పట్లు కొట్టండి ఒకసారి అందరూ కూడా.
నా సార్ కెమెరా కదా సార్, ఇలా పట్టుకోండి ఒకసారి. ముగ్గురు చూడండి.
జస్ట్ అట్లా చూ.